Hi friends, welcome to my channel. రీసెంట్గా నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళాను. అక్కడ చాలామంది బ్యాచిలర్స్ ఇది తింటూ ఉన్నారు. ఏంటా ఇది తింటున్నారని వాళ్ళని అడిగితే ఇది తక్కువ బడ్జెట్లో అయిపోద్ది కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందని వాళ్ళు నాతో చెప్పారు. అదేంటనేది హోటల్ వాళ్ళని అడిగి తయారు చేశాను. దీనికి కూర కానీ ఏమీ అవసరం లేదని చెప్పారు. దీనికోసం బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. రెండు కప్పుల వరకు తీసుకున్నాను. ఇక్కడ ఒక అరగంట సేపు నానబెట్టుకొని ఒక స్టెయినర్లో వేసి వడకెట్టాను. రెండు బ్రెడ్ ముక్కలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో పుదీనా ఒక కప్పు తీసుకోండి. మరీ పెద్ద కప్పుతో కాకుండా చిన్న కప్పుతో తీసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. దీనిలో కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్లా తయారు చేసుకోవాలి. పేస్ట్లా తయారు చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక బౌల్లో వేసేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల పుదీనా కలర్ మారకుండా ఉంటుంది, అందువల్ల సాల్ట్ వేసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కలన్నీ చక్కగా వేయించేసుకోవాలి. ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. వాళ్ళ కూర అవసరం లేదు అనేది ఎందుకనేది అనుకుంటే ఈ బ్రెడ్ ముక్కలు ఫ్రై చేయడం వల్లే వాళ్ళకి కూరతో పని లేదని చెప్పారు. ఇప్పుడు ఇలా బ్రెడ్ ముక్కలన్నీ వేయించేసుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా మొత్తం అన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నెయ్యి ఆయిల్ రెండు బాగా హీట్ అయ్యేలాగా వేడవనివ్వండి. రెండు బాగా వేడైన తర్వాత ఐదు యాలక్కాయలు, దాల్చిన చెక్క చిన్న ముక్కలు మూడు, అనాస పువ్వు మూడు. నెక్స్ట్ మనం లవంగాయలు ఒక పది వరకు వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోండి. రెండు బిర్యానీ ఆకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు రెండు నిమిషాల పాటు వేయించుకోండి, మరీ కలర్ మారన అవసరం లేదు. నెక్స్ట్ పచ్చిమిరపకాయలని తీసుకొని ఒక పది తీసుకొని పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా రెండు నిమిషాల పాటు వేయించండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగే వరకు వేయించేసుకోండి. ఇక్కడ మనం కారం అసలు యాడ్ చేసుకోవట్లేదు, పచ్చిమిరపకాయలతోనే కారం సరిపోతుంది. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్న పుదీనా రసాన్ని హాఫ్ కప్ వరకు కొత్తిమీర వేసుకొని వేయించుకోండి. కొత్తిమీర మరీ ఎక్కువ వేసుకోకండి, ఫ్లేవర్ మనకి పుదీనాని డామినేట్ చేసేస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా రెండు నిమిషాల పాటు బాగా వేయించేసుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత మూడు కప్పుల వరకు మనం వాటర్ వేసుకోవాలి. నేను ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వేసిన తర్వాత రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం పుదీనా రసంలో కొంచెం సాల్ట్ వేసుకున్నాము, చెక్ చేసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ వేసేసుకోకండి. సాల్ట్ అంతా వేసిన తర్వాత మూత పెట్టేసుకొని నీళ్ళన్నీ బాగా మరగనివ్వాలి.
నీళ్లు బాగా మరిగిపోయాయి చూడండి. ఇలా మరిగిన తర్వాత దీనిలో మనం ఆల్రెడీ మనం స్ట్రైనర్లో వడకట్టేసుకున్న బియ్యాన్ని దీనిలో వేసేసుకోండి. బియ్యం వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మంటను మాత్రం హై ఫ్లేమ్ మీదే ఉంచుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు ఉడికించండి. పది నిమిషాల తర్వాత చూడండి ఒకసారి మనకి మూత తీసి చూస్తే కొంచెం నీళ్ళలాగా ఉండాలి, మరీ దగ్గరికి అయిపోకూడదు. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించడం వల్ల మనకి రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోద్ది, ఇంకా పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. చూడండి మనకి రైస్ అంతా చక్కగా ఉడికిపోయి ఎలా కనిపిస్తుందో, కొంచెం తడిలాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం దీనిపైన ఆల్రెడీ వేయించి ఉంచుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిపైన వేసేసుకోవాలి. ఇలా బ్రెడ్ ముక్కలు వేసిన తర్వాత నెక్స్ట్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకోవడం వల్ల మనకి బ్రెడ్ ముక్కలన్నీ కొంచెం సాఫ్ట్గా అవుతాయి. రైస్లో ఏమన్నా తడి ఉన్నా కూడా ఆరిపోద్ది. పది నిమిషాల తర్వాత చూడండి ఒకసారి అన్నం అంతా కూడా చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది. రెస్టారెంట్లో చేసేటప్పుడు ఇలాగా రైస్ అనేది సన్నగా పొడవుగా ఉంటుంది, ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అక్కడ వాళ్ళకి ఒక ప్లేట్ వేసి దానిలో ఆకు వేశారు. ఆకు వేసి ఇప్పుడు పుదీనా రైస్ని వేశారు. ఈ బ్రెడ్ స్లైసెస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుని ఉన్నవి కదా, వాటిని వాళ్ళు మధ్య మధ్యలో తింటూ ఉంటారు. నేను కూడా తిన్నాను, టేస్ట్ కూడా చాలా బాగుంది. అందువల్లే వాళ్ళని అడిగి ఇలా తయారు చేశాను. క్వాంటిటీ ఒక్కరికి సరిపోయినట్లు ఇస్తున్నారు. దీనివల్ల అయితే ఎనభై రూపాయలు చెప్పారు. రోజు ఎక్కువ రేటు పెట్టి తినాలంటే శాలరీ అయిపోద్దని భయపడి మధ్య మధ్యలో ఇలా తింటూ ఉంటామని చెప్పారు. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. దీంతోపాటు ఒక రైతా ఇస్తున్నారు, ఒక పచ్చడి ముక్క ఇస్తున్నారు. అంతే, టేస్టీ అయిన పుదీనా రైస్ రెడీ అయిపోయింది. మీకు కూడా ఇలాంటి రెస్టారెంట్ స్టైల్లో ఉండే రెసిపీలు కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లంచ్ బాక్స్లో కూడా ఈజీగా సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you thank you for watching five star rating vlogs.